The better let's invoke God's blessings upon us to
Nevada Province, Sister Rosemary, correspondent of St. Teresa's English Medium High School.
ధర్మస్వరూపమే ప్రపంచ చైతన్య సారమే ప్రభాత ప్రదోష ప్రణామం ప్రభాత ప్రదోష జీవేశనామం నమో.
I also welcome
ఏంది అంటే పొలిటీషియన్స్ గుర్తుకొస్తారు, కానీ అది కరెక్ట్ కాదు. 10 మందికి మార్గనిర్దేశకుడిగా ఉండడం, అదేవిధంగా 10 మందికి తన ఆదర్శంతో పాటుగా ఒక క్రమశిక్షణ, అదేవిధంగా తను ఎన్నుకున్న రంగంలో ఒక అభివృద్ధి బాటలో ఇతరులను కూడా మన వెంబడి తీసుకుపోయేవాడు ఒక లీడర్ అనొచ్చు. మరీ ముఖ్యంగా విద్యార్థి దశ నుండే ప్రతి ఒక్కరిలో ఈ యొక్క తత్వం, ఈ యొక్క ఆలోచన, ఈ యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. దానివల్ల ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అదేవిధంగా రాజకీయవేత్తలు కావచ్చు, సోషల్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, లేదా ఇలాంటి విద్యా సంస్థలు కావచ్చు, ప్రతి దానికి తన విద్యతో పాటుగా తన నిర్వర్తించే వ్యవస్థ యొక్క అవగాహనతో పాటుగా నాయకత్వ లక్షణాలు అనేది ప్రాథమిక విద్య నుండి అభ్యసించడము, ఆ విధంగా ప్రతి ఒక్కరికి పరిచయం చేయడం అనేది ఈరోజు వాళ్ళకు బాధ్యతలు అప్పచెప్తూ వారి మట్టుకే పరిమితం కాకుండా ఇతర పిల్లలు కూడా వాళ్ళను ఒక మార్గదర్శకంగా తీసుకొని, ఇప్పుడే మనం చూశాము విద్యా వ్యవస్థ యొక్క ఈ పాఠశాల యొక్క యాజమాన్యానికి, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు ఒక రకంగా చెప్పాలి అంటే అనుసంధాన కర్తలు అని చెప్పి మనం చెప్పక తప్పదు, కోఆర్డినేటర్స్ అని చెప్పి మనం అనొచ్చు. ఈ రెండింటికి కూడా ఒక ఉండి పిల్లలకు ఇబ్బంది జరగకుండా పిల్లల యొక్క అవసరాలు యాజమాన్య దృష్టి తీసుకుపోవడం, యాజమాన్యానికి ఇబ్బంది జరగకుండా పిల్లలను ఐకమత్యంగా ముందుకు తీసుకుపోవడము, అంతిమంగా ఒక క్రమశిక్షణతోటి.